ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ వరలక్ష్మీదేవియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ శుద్ధ అష్టమి, భృగు వాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:04 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0072. ఈరోజు శ్రీ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకట కవి విరచిత యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా 22వ రోజు 85వ పద్యం నుంచి 88వ పద్యం వరకు పారాయణం చేసుకుందాం. యాదగిరీంద్ర శతక పద్యములు. ఇప్పుడు శ్రీకృష్ణ చరితం యాదగిరీంద్ర శతకం నుంచి పద్యాలు. 81వ పద్యం ఉత్పలమాల. అందముగాగ నీవు మునునభ్యుదయంబై తల్లిదండ్రులన్ సుందర దైవరూప గుణశోభిత లీలలదన్ప వారలానంద పయోధిమగ్నులైనన్ నిజమాయను వారిగప్పి మేలుందగజేసినట్టి సుగుణోత్కరా యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు 86వ పద్యం ఉత్పలమాల. అష్టమి రోహిణీ దివసమందున దేవకీ దేవి గర్భమందది మందిష్టముతో జనించి, దేవకీ దేవి గర్భమందిష్టముతో జనించి కలుషేంగి పూతన కలుషేంగిత పూతన సంహరించియున్ దుష్టుడు రాక్షసుండొకడు తూగియు బండి విధాన బైబడన్ కష్టుని వాని గూలిచిన గణ్యుడా యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు చెంపకమాల పద్యం 87వ పద్యం. మదవతి నిద్రవోవు నెడ మాయగ నాయమ చెంతజేరి యా సుదతి కెరుంగకుండగను సుందర మన్మథ గేహమందగిన్ గురుతుగ గుదురుగ వృశ్చికంబొకటి కుదురుగ వృశ్చికంబొకటి కుట్టగ చేసిన వాడవీవే నీ పదముల జూపి బ్రోచుటలు భాగ్యము యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం 88వ పద్యం ఉత్పలమాల. చేడియ తీర్థమాడు నెడ చేడియ తీర్థమాడు నెడ జెండును దాని గృహాన వైచి నీ వాడుచుబోయి కన్గొని మహాద్భుతమంచు దలంచి చీరమున్ వేడుకతోడదీసికొని వేగమే దాచిన వాడవీవెగా వేడెద భక్తితోడ గుణ విశ్రుత యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. రేపటి పద్య పఠనంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో అందరూ ఉండాలి. నమస్కారం. శ్రీ కృష్ణలీలల దృశ్యాలను కొన్నింటిని వీక్షించి ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం.